మేషరాశి వారికి మరో నలభై ఎనిమిది గంటల్లో జరగబోయేది ఇదే. ఈ స్త్రీ కారణంగా మీకు కొంచెం నష్టం జరిగే అవకాశం కూడా కనిపిస్తుందన్నమాట. మేషరాశి విషయానికి వచ్చినట్టయితే ఈ మేషరాశి వారికండి కోపం అధికంగా ఉంటుందన్నమాట. ఏంటంటే వీరు ఎక్కువగా ఏంటంటే తొందరపాటు వీరిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. మేషరాశి వారు ఏంటంటే నెమ్మదిగా మాట్లాడుతూ ఉంటారు, నెమ్మదిగా పనులు చేస్తూ ఉంటారు. అలానే కాకుండా మేషరాశి వారు పర్ఫెక్ట్గా ఉంటారని చెప్పొచ్చు. కాకపోతే ఏంటంటే కనుక వీరికి ఆవేశము, కోపం ఎక్కువ కారణంగా వీరికి చాలా నష్టాలు జరుగుతాయి. అలానే కాకుండా ఈ యొక్క రాశి వారికి మనం చూసుకున్నట్టయితే నలభై ఎనిమిది గంటల్లో అంటే ఏం జరగబోతుంది, అలానే కాకుండా ఏ స్త్రీ కారణంగా వీరికి అంటే ఇబ్బంది కలుగుతుంది అనే విషయాలు ఏంటంటే పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా మేషరాశి వారి గురించి చెప్పుకున్నట్టయితే అంటే రాశి చక్రంలో మొదటి రాశి మేషరాశి. ఈ రాశి వారు ఏంటంటేనండి మనం చూసుకున్నట్టయితే వీరి పరంగా వీరికి కోపము ద్వే అలాగే కాకుండా ఏంటంటే ఆవేశం అధికంగా ఉంటుందన్నమాట. కోపం వచ్చినప్పుడు అంటే ఎవరిని లెక్క చేయరు, ఎవరిని చూడరు, ఎంత పెద్దవారున్నా సరే వారిని అంటే మాటలు అనేస్తూనే ఉంటారు. అన్న తర్వాత ఏంటంటే ఆలోచిస్తూ ఉంటారు, అయ్యో మేము అంటే తొందరలో అనేసామే అనేసి ఏంటంటే వీరు ఆలోచిస్తూ ఉంటారు. తొందరపాటు వీరిలో చాలా అధికంగా ఉంటుంది, ద్వేషం అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మీరు ద్వేషము, కోపము అలానే కాకుండా ఏంటంటే తొందరపాటుని తగ్గించుకుంటే లైఫ్లో మీ అంత ఎదుగుదల ఇంకా ఎవ్వరికి ఉండదండి. మీరు చాలా నెమ్మది మనుషులు, అంటే చాలా నెమ్మదిగా ఉంటూ ఉంటారు. కాకపోతే ఏంటంటే గనక వీరి యొక్క పనితీరు కావచ్చు, వీరు ఉండే అంటే విధి విధానాలను బట్టి ఏంటంటే వీరు చాలా మంచివారని చెప్పొచ్చండి. ఇలా ఏంటంటే గనక మేషరాశి వారి గురించి ఈ కోపం విషయంలో కొంచెం జాగ్రత్త వహించండి. ఈ కోపం కారణంగా ఏంటంటే మీ బంధువులు మీకు దూరమైపోతారు, మీపై ఏంటంటే లేనిపోని మాటలన్నీ చెబుతూ ఉంటారు, మిమ్మల్ని ద్వేషిస్తూ ఉంటారు, మిమ్మల్ని దూరం పెట్టడం కూడా మీరు కొన్ని సందర్భాలలో చూసే ఉంటూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటేనండి మేషరాశి వారికి అంటే పెట్టుబడుల విషయంలో ఏంటంటే అనుకూలించదండి, అంటే పెట్టుబడులను పెట్టకండి. అలానే కాకుండా ఏంటంటే మీరు ఆలోచించి మీ కెరియర్ పరంగా పెట్టుబడులను పెట్టండి, కానీ మీరు ఆలోచించకుండా తొందరపడి పెట్టుబడులు పెడితే మాత్రం మీకు పెద్ద మొత్తంలో లాస్ జరిగే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. అలానే ఏంటంటే మీ కెరియర్ పరంగా చూసుకున్నట్టయితే మీకు బాగా కలిసి వస్తుంది. అలానే ఏంటంటే కనుకనండి మీరు బాగా రాణించే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక ఆ తర్వాత ఏంటంటే మీకు మరో నలభై ఎనిమిది గంటల్లో ఏంటంటే మీరు ఊహించని అంటే ఒక ఘటన జరగబోతుంది. అంటే పెద్దదైతే కాదండి, చాలా చిన్నదే, కానీ కొంచెం ఆరోగ్య సమస్య వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే నార్మల్గా ఏంటంటే మీరు టైంకు ఆహారం తీసుకోండి, దానివల్ల ఏంటంటే అనారోగ్య సమస్యల నుంచి మీరు బయటపడవచ్చు. అంటే చిన్న అంటే ఏదో ఇబ్బంది మీకు తెలియనిది వస్తుంది. మీరేంటంటే ఒక ఆలోచనలో పడిపోతారండి. ఆ ఆలోచన ఏంటంటే కనుక మీ మనసుని చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుందన్నమాట. ఆ ఆలోచన పరంగా ఏంటంటే మీరు ఏది చేసినా కానీ ఆ ఆలోచన పదే పదే మీ మైండ్కు అంటే డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. చాలా వరకు కూడా ఆలోచనలు పడిపోయి మీరు ఏంటంటే టైముకు నిద్రపోవటం, టైముకి అంటే భోజనం చేయటం, నీళ్లు తీసుకోవటం ఇవన్నీ కూడా మానేస్తారు. అలా మానేయడం వల్ల ఏంటంటే కొంచెం ఇబ్బంది వచ్చే అవకాశం అయితే ఈ నలభై ఎనిమిది గంటల్లో కనిపిస్తుంది. ఇక అలాగే కాకుండా ఏంటంటే ఈ నలభై ఎనిమిది గంటల్లో అండి ఏదో ఒక రకంగా మీ చేతికి ధనం అందుతుందన్నమాట. ఆ ధనంతో మీరు కొంచెం ఆనందంగా ఉన్నా ఉన్నప్పటికీ కూడా ఏంటంటే మీకు తెలియని ఒక బాధ మీలో కలుగుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఎక్కువగా ఆలోచించకండి, ఎవ్వరిపై ఆధారపడకండి. వీరొచ్చి అంటే అది చేస్తారు, వీరొచ్చి ఇది చేస్తారు అని అనుకోకండి. మీకు ఏంటంటే కాన్ఫిడెంట్ ఎక్కువగా ఉంటుంది. మీకు మీరు ఏంటంటే సాటి అని చెప్పొచ్చండి. మీపై ఎక్కువగా ఏంటంటే కాన్ఫిడెంట్గా ఉంటారు. కానీ ఇతరులను నమ్మేటప్పుడు మీరు అంటే ఇతరులని అధికంగా మీరు నమ్మనే నమ్మరు. కాకపోతే ఏంటంటే కనుక ఎవరిపై మీరు ఆధారపడకండి. ఎవరిని అంటే నమ్మ నమ్మాలో వారిని మాత్రమే నమ్మండి, అందరినీ నమ్మాల్సిన అవసరం అయితే లేదనమాట. ఇక అలాగే కాకుండా ఏంటంటేనండి ఈ మేషరాశి వారికి అయితే ధనం నలభై ఎనిమిది గంటల్లో ఏదో ఒక రకంగా చేతికి అందుతుంది. ఆ డబ్బుతో వీరు కొంచెం ఏంటంటే ఆనందపడిపోతారు. కానీ వీరిలో తెలియని ఒక బాధ వీరిని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఒక ఆలోచన పదే పదే వీరిని డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. ఎక్కువగా ఏంటంటే కనుకనండి మీరు అంటే దిగాలుగా కూర్చొని ఉండిపోతారు. ఏం చేస్తున్నారో మీకే అర్థం కాని అయోమయ పరిస్థితిలో పడిపోతారు. అలానే కాకుండా ఏదైనా చేయాలంటే మీకు ఇంట్రెస్ట్ రాదు. చేసి చేసి అలసిపోతున్నామన్న ఒక భావనలో మీరు ఉండిపోతారు. ఈ మేషరాశి వారు ముఖ్యంగా ఏంటంటేనండి పని అంటే స్లోగా చేస్తూ ఉంటారు. ఈ నలభై ఎనిమిది గంటలు కూడా ఏంటంటే పని స్లోగా చేయటం, అలానే స్లోగా ప్రారంభించటం, అంటే సోమరిగా ఉండటం, ఇలాంటివి మీరు ఖచ్చితంగా ఈ నలభై ఎనిమిది గంటల్లో అయితే చూడగలుగుతారు. కాబట్టి ఏంటంటే మీరండి మీ ఇష్టదైవాన్ని స్మరించుకుంటూ ఉండండి. మీకు ఏవైనా మంత్రాలు వస్తే అవి పఠిస్తూ ఉండండి. ఇక మీరు ఈ నలభై ఎనిమిది గంటల్లో ధనం వస్తుంది కదా, ఆ ధనపరంగా అయితే మీరు ఆనందంగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. కొంచెం అంటే ఫిఫ్టీ పర్సెంట్ బాధ, ఫిఫ్టీ పర్సెంట్ ఆనందం అయితే ఈ నలభై ఎనిమిది గంటల్లో మీరు చూడబోతున్నారు. అలానే కాకుండా ఏంటంటే మనకు రేపు సోమవారం మంగళవారం కదా, శివారాధన చేసుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇక ఆ తర్వాత చూసుకున్నట్టయితే అండి ఈ వీళ్ళ అంటే ఈ ఇద్దరి వ్యక్తుల వల్ల ముఖ్యంగా ఇద్దరంటే గనక వీరు అంటే భార్యాభర్తలండి, మీ బంధువులు కావచ్చు, లేదంటే గనక మీకు తెలిసిన వారు, మీ క్లోజ్ ఫ్రెండ్ కూడా కావచ్చండి. ఈ వ్యక్తులు ఏంటంటే మిమ్మల్ని బాగా మోసం చేయాలని చూస్తున్నారు. మీ నుంచి ఎక్కువ మొత్తంలో డబ్బుని ఆశించాలని చూస్తున్నారు. అలానే కాకుండా మీరు డబ్బు ఇచ్చిన తర్వాత ఆ డబ్బు తిరిగి గుర్తుపెట్టుకోండి మీ దగ్గరికి రాదు. మీరు అయ్యో పాపమని జాలిపడి కనుక మీరు అంటే ధనాన్ని ఇచ్చారే అనుకోండి, తీవ్రంగా మీరు మోసపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ ఇద్దరు వ్యక్తులు ఏంటంటే చాలా వరకు కూడా మిమ్మల్ని మోసగించాలి, ఏదో ఒక రకంగా మిమ్మల్ని అంటే మోసం చెయ్యాలి అని వీరేంటంటే చక్కగా అండి ప్రయత్నిస్తురా అని చెప్పొచ్చు. ఈ వ్యక్తులు ఏంటంటే మీకు తెలిసిన వాళ్ళే అండి, దూరపు వాళ్ళైతే కాదు, మీకు తెలిసిన వాళ్ళే, మీ బంధువులు కావచ్చు, మీ సన్నిహితులు కావచ్చు, మీ ఫ్రెండ్స్ అంటే సర్కిల్లో ఉండేవాళ్ళు కావచ్చు. ఈ వ్యక్తుల వల్ల అయితే మీరు బాగా మోసపోయి ఉండొచ్చు, ఉండేవారు అంటే ఉంటారు కూడా అని చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుకనండి ఈ వ్యక్తులకు ధనం అడిగితే అసలు ఇవ్వకండి, లేదనేసి చెప్పేయండి. కాకపోతే చెప్పడం మీకు ఇష్టం ఉండదు అనుకుంటే మాత్రం మా దగ్గర రూపాయి కూడా లేదనేసి చెప్పేసుకుంటే సరిపోతుందన్నమాట. ఒక విషయాన్ని ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మీరేంటంటే కనుకనండి ఇలా ఈ నలభై ఎనిమిది గంటల్లో మీరు అంటే ఈ వ్యక్తుల ద్వారా ఏంటంటే బాగా మోసపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ ఈ ఈ అక్షరం వాళ్ళండి మిమ్మల్ని మోసం చేస్తారు. ఎం లెటర్ వాళ్ళు, అలానే కాకుండా ఆర్ లెటర్ వాళ్ళండి, వీళ్ళు మీకు దగ్గరి బంధువులే అండి, అంటే దూరపు వాళ్ళైతే కాదు, బంధువులు స్నేహితులు ఈ లెటర్స్ వాళ్ళు ఒకవేళ పేర్లు కలిగిన వారు ఉంటే మాత్రం వారితో కొంచెం చూసి జాగ్రత్తగా ఉండండి. అలా మీరు జాగ్రత్తగా లేకపోతే మాత్రం మీ ధనం అంతా కూడా ఖాళీపో అంటే ఖాళీ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. అంటే ఎక్కువగా వీరేంటంటే కనుక ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నారనమాట. మీతో డబ్బుని ఎలాగైనా సరే వసూలు చేసుకోవాలి, ఆ తర్వాత ధనాన్ని ఎగ అంటే ఎగ్గొట్టాలి, ఆ తర్వాత వీరిని చాలా వరకు కూడా దెబ్బతీయాలి అనేసి వీరేంటంటే కంకణం కట్టుకొని కూర్చున్నారని చెప్పొచ్చు. కాబట్టి వీరికి ధనాన్ని అస్సలు కూడా ఇవ్వకండి. ఇచ్చారంటే తిరిగి మాత్రం మళ్ళీ రాదు. ఆ విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే వీరితో ఏ విషయాలను కూడా మీరు పంచుకోకండి. మీ స్నేహితుల్లో ఎం లెటర్ ఉంటే మాత్రం వారితో కొంచెం దూరంగా ఉండండి. ఈ వ్యక్తులు ఎప్పుడు కూడా మీకు డేంజర్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే ఈ వ్యక్తుల వల్ల మీకు చాలా నష్టాలు కలిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. లాభాలు చాలా తక్కువగా ఉంటాయి కానీ నష్టాలు మాత్రం చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలానే కాకుండా ఏంటంటే ఈ ఆర్ లెటర్ అంటే ఆడవాళ్ళండి, ఎం లెటర్ అంటేనేమో మగవాళ్ళు, గుర్తుపెట్టుకోండి. ఈ లెటర్స్ వాళ్ళు ఏంటంటే కనుకనండి చాలా వరకు కూడా మీతో ప్రేమగా ఉంటారు, మీ ముందు బాగా నటిస్తారు. అంటే ఎలా అంటే కనుక ఇంకా మీ నటనలో జీవిస్తారనమాట. వీరికి ఇంకా మీరు ఎంత కాన్ఫిడెంట్గా ఉంటారో మీ కాన్ఫిడెంట్ని అంత దెబ్బతీసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయన్నమాట. అంటే మీరు ఇది చేస్తున్నారు కదా, ఇది తప్పు అని మిమ్మల్ని నిందించే అవకాశం కూడా ఉంటుంది. అది కూడా మీరు చూసుకోండి. అలానే ఏంటంటే కనుకనండి ఈ వ్యక్తులు ముఖ్యంగా ఈ రెండు పేర్లు కల్లా ఆడవాళ్ళు కావచ్చు, మగవారు కావచ్చు, ఈ ఇద్దరి వల్ల మీరు ఏంటంటే నలభై ఎనిమిది గంటల్లో ధన నష్టం అయితే ఖచ్చితంగా జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కొంతమందికి ఇదివరకే జరిగి ఉండవచ్చు, ఇంకా కొంతమందికి ఈ నలభై ఎనిమిది గంటల్లో జరిగే అవకాశం అయితే మీ రాశి పరంగా అయితే కనిపిస్తుంది. మంచి వార్త అంటే మాత్రం మీకు ధనం వస్తుంది, ఏదో ఒక రకంగా మీ చేతికి డబ్బు అందుతుంది. కానీ ఆ డబ్బు ఈ విధంగా లాస్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలానే కాకుండా ఏంటంటే ఆలోచించకండి ఎక్కువగా, టైంకు ఆహారం తినండి, మీ ఆరోగ్యం అంటే చెడిపోకుండా పాడైపోకుండా ఉండే అవకాశం కూడా కనిపిస్తుందన్నమాట అండి. మేషరాశిని చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉండబోతుందండి.